అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
భూమికి సంబంధించి లాభకరమైన విషయాలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది చేస్తారు. అలాగే ముఖ్యంగా ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారు ఆ విషయంలో మిశ్రమ ఫలితాలకు అవకాశం అనేది, అలాగే భాగస్వామి వ్యవహారాలు కానీ మీ జీవిత భాగస్వామి తన యొక్క తోబుట్టువులతో కలిపి ఈరోజు వారు కొన్ని కీలకమైన నిర్ణయాలు చేయడానికి, అలాగే వ్యాపార వ్యవహారాల్లో అభివృద్ధి కొరకు కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడం, సహకారాన్ని కోరుకోవడం మొదలైన వాటికి సంబంధించిన రోజుగా దీన్ని మనం భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆరోగ్య విషయంలో కానీ, డ్రైవింగ్ విషయంలో కానీ, పోటీదారుల విషయంలో కానీ, ఇతరులు ఎవరైనా ఇబ్బంది పడడానికి చేసే ప్రయత్నాలని కానీ మొదలైన విషయాల్లో తొందరగా రెస్పాండ్ అయ్యి దానివల్ల ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా ఎలాంటి సమస్య ఎదురైనా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అలాగే మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి, మెడిటేషన్ మొదలైనవి చేయాలి. అనవసరమైన ఖర్చులు, అలాగే మానసిక చికాకులు మొదలైన వాటిని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయడం, రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవాలి. అనవసరమైన వ్యక్తులతో విభేదాలకి వీలైనంత వరకు దూరంగా ఉండాలి. ఏ రకమైన వివాదాల్లోకి వెళ్లకుండా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు ఎలాంటివైనా వాటిని అధిగమించడానికి అన్ని విధాల అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క బంధువర్గంతో కూడా కొంత మీరు ఆచితూచి వ్యవహరించడం, వారి సలహా సంప్రదింపులు తీసుకున్నప్పుడు కూడా వీలైనంత వరకు జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడం బట్టి ఎలాంటి సమస్యనైనా అధిగమించగలుగుతారు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
మెయిన్ రాశి మెయిన్ రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మెయిన్ రాశి వాళ్ళకి ముఖ్యంగా సాంఘిక సంబంధాల విషయంలో, అలాగే మీ యొక్క క్రియేటివిటీ విషయంలో, మీ యొక్క సంతాన వర్గానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. రైటింగ్ స్కిల్స్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే క్రియేటివిటీని పెంపొందించుకునే విషయంలో మీకు ఆత్మీయులు, మీ యొక్క సోదర వర్గం మీకు సహకారాన్ని అందిస్తారు. మీ ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. కమ్యూనికేషన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అక్కడే కమ్యూనికేషన్ విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రైటింగ్ విషయంలో కూడా ఏదైనా మెయిల్స్ ఇవ్వడంలో కానీ, ఆల్రెడీ వచ్చిన మెయిల్స్కి ఆన్సర్ చేసుకునే విషయంలో కానీ, లేకపోతే టెక్నాలజీ విషయంలో కానీ తగిన విధంగా శ్రద్ధ చూపిస్తూ ముందుకు వెళ్ళకపోవడం బట్టి అనవసర అపార్థాలకు అవకాశం ఉంటుంది. కనుక వీలైనంత వరకు సోషల్ రిలేషన్స్లోనూ అలాగే ఈ నెట్వర్క్ మొదలైన వాటి విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ అపార్థాలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.